ప్రైజ్ the lord అన్న. నా పేరు జయలక్ష్మి, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ప్రతిరోజు మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్కి లేవాలనుకుంటున్నా. కొన్ని కొన్నిసార్లు లేస్తాను, కొన్ని కొన్నిసార్లు చేస్తానన్న. మధ్యాహ్నం సాయంత్రం కూడా పార్టిసిపేట్ చేస్తాను. నా ఉద్యోగం వల్ల నాకు అవ్వదు, నేను కానిస్టేబుల్గా పనిచేస్తున్నానన్న. అయితే నా సాక్ష్యం ఏంటంటే, మా హస్బెండ్ పేరు డానియల్ అన్న. అతడు బెట్టింగ్, అతనికి గవర్నమెంట్ ఉద్యోగమే అన్న. అయినా సరే బెట్టింగ్లు చేసి మాకు మొత్తం ఒక యాభై లక్షల దాకా అప్పు చేశారన్న. ఎంత శాలరీ ఇప్పటికే ఐదు సంవత్సరాల నుంచి వస్తున్న గవర్నమెంట్ ఉద్యోగం ఇద్దరికి కూడా ఏ రోజు కూడా అన్న మేము మా డబ్బుల్ని శాలరీని చూడమన్న, అంతా లోన్లకి కటింగ్ అయిపోతుందన్న. ఇప్పుడైతే నా దగ్గర చేతిలో రూపాయి లేకపోయినా సరే అలా ఏదో ఒక రకంగా నడిపిస్తుందన్న. నిన్న రాత్రి అద్భుత రీతిగా మాకు ఎస్ఎల్ఎస్లు క్రెడిట్ అయ్యాయన్న. అది కూడా బ్యాంక్ ఈఎంఐలు కట్ అయిపోవడం వల్ల నాకు ఎప్పుడూ మిగలలేదన్న. నిన్నటి దినాన నాకు అకౌంట్లోకి పద్దెనిమిది వేలు పడ్డాయన్న ఎస్ఎల్ఎస్ల ద్వారా. ఈరోజు ఒక టీఏ కూడా పడిందన్న. ఇది ఓన్లీ దేవుని కృప. అలాగే ఇంకొక సాక్ష్యం ఏంటంటే, క్యాన్ నా క్వార్టర్స్ క్యాన్సిల్ అవ్వకపోవడం వల్ల పోలీస్ వాళ్ళకి క్వార్టర్స్ని అలర్ట్ చేస్తారన్న. దానివల్ల ఏమో నెలకు ఆరు వేల ఐదు వందలు కట్ అయిపోతుందన్న. అసలు చేతిలో రూపాయి లేకపోవడం వల్ల ఆ క్వార్టర్స్ క్యాన్సిలేషన్ అవ్వాలని చాలా చాలా ప్రార్థన చేశాను. ఎంతోమంది చుట్టూ తిరిగాను, అవ్వలేదన్న. మార్నింగ్ త్రీ థర్టీ ప్రేయర్లో ఏకీభవించాను, మధ్యాహ్నం టూ థర్టీ ప్రేయర్లో ఏకీభవించానన్న. నా క్వార్టర్స్ అద్భుత రీతిగా క్యాన్సిలేషన్ అయిపోయిందన్న. దేవాతి దేవునికే స్తోత్రాలు, స్తుతులు అన్న. దేవునికే మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.